హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో మీకు SSC PHASE 12 నోటిఫికేషన్లో ఉన్న ఎక్స్పీరియన్స్ లేని పోస్టుల గురించి అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని పూర్తి వరకు అయితే చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఈ ఛానల్ సంబంధించి టెలిగ్రామ్ ఛానల్ అయితే ఉంటుంది, అందులో అయితే జాయిన్ అవ్వండి. అందులో జాయిన్ అయితే మీకు రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అయితే అందులో పోస్ట్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు అయితే మన టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి. ఈ వీడియోలో వచ్చేసి SSC PHASE 12 నోటిఫికేషన్లో ఉన్న ఎక్స్పీరియన్స్ లేని పోస్టుల గురించి అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే తక్కువ కాంపిటీషన్ పోస్ట్ అయితే చెప్పడం జరుగుతుంది. ఆ తక్కువ కాంపిటీషన్ పోస్ట్ కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీకు మినిమం 40 నుంచి 50 మార్కులు వస్తేనే మీకు అయితే జాబ్ అయితే 100% అయితే రావడం జరుగుతుంది. ఆ పోస్ట్ కోడ్ ఏంటో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి కొంతమంది కొన్ని బేసిక్ డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఆ డౌట్స్ కూడా నేనైతే ఈ వీడియోలో అయితే క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. చాలామంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక 20 నుంచి 30 పోస్ట్ కోడ్లు చెప్పి నోటిఫికేషన్ మొత్తం మీద ఇవే పోస్ట్ కోడ్లు ఉన్నాయి, ఎక్స్పీరియన్స్ లేకుండా అని చెప్తున్నారు. కానీ 20 నుంచి 30 వరకు తప్పు, అది ఇంత తక్కువ పోస్ట్ కోడ్లు అయితే కాదు. నేను మొత్తం A to Z notification అయితే అబ్జర్వ్ అయితే చేయడం జరిగింది. నాకు 103 పోస్ట్ కోడ్లు వచ్చేసి నాకు ఎక్స్పీరియన్స్ లేకుండా అయితే కనిపించాయి. ఈ 103 పోస్ట్ కోడ్లకు సంబంధించి క్వాలిఫికేషన్ వచ్చేసి 10th inter degree ఉన్నవారు ఈ 103 పోస్ట్ కోడ్లకు అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మొత్తం 9 రీజియన్స్ అయితే ఉంటాయి. Southern region, northern region, eastern region, western region, north eastern region, north western region, ఈ విధంగా మనకు ఉండడం జరుగుతుంది. ఇందులో మనకు నేను రీజియన్ వైజ్ మీకైతే ఇదైతే చెప్పడం పోస్ట్ కోడ్లు అయితే చెప్పడం జరుగుతుంది. రీజియన్ వైజ్ చెప్తాను. ముందుగా వచ్చేసి ప్రతి రీజియన్లో ఉన్న 10th class base మీద ఉన్న పోస్టులు అయితే చెప్తాను. 10th class అయిపోయినాక ఇంటర్ బేస్ మీద ఉన్న చెప్తాను. ఇంటర్ అయిపోయినాక డిగ్రీ మీద చెప్తాను. తర్వాత మీకు తక్కువ కాంపిటీషన్ పోస్ట్ అయితే చెప్పడం జరుగుతుంది. తర్వాత మీకు కొన్ని బేసిక్ డౌట్స్ అయితే క్లియర్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేసినా మీకు అయితే అర్థం కాదు. నేను కొన్ని పోస్టులు అయితే సజెస్ట్ చేస్తాను. అన్ని పోస్టులు ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకుంటూ వెళ్ళను. ఇందులో ఉన్న ప్రతి ఒక్క పోస్ట్ వచ్చేసి ఎక్స్పీరియన్స్ లేకుండా ఉన్న పోస్టులే, మీరు ఏదికైనా అప్లై చేసుకోవచ్చు. కానీ నేను మినిమం ప్రతి పోస్ట్కి వచ్చేసి మినిమం 2కు పైగా పోస్టులు ఏదైతే కలిగి ఉంటుందో ఆ పోస్ట్ అయితే నేనైతే మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. తక్కువ పోస్టులు అని అప్లై అయితే చేసుకోకుండా ఉండకండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. అలాగే కొత్త వెబ్సైట్ వచ్చింది కాబట్టి చాలామంది అప్లై కూడా కావట్లేదు. మీరు కొంత రిస్క్ చేసి ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ కానీ మీరు ట్రై చేసి మీరైతే అప్లై చేసుకోండి. చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. చాలామందికి పోస్ట్ కోడ్లు కూడా ఐడియా ఉండవు. చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటారు ఈ నోటిఫికేషన్ని. మీరు అప్లై చేసుకొని మీరు ఒక 4-5 పోస్టులకు అప్లై చేసుకుని మీరైతే ప్రిపేర్ అయితే అవ్వండి. మీరు ఎన్ని పోస్టులకైనా అప్లై చేసుకోవచ్చు, వేరే రీజన్కైనా అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించి క్లారిఫికేషన్ లాస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే లాస్ట్ ఈ వీడియో చివరిలో ఇస్తాను. వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ సౌతర్న్ రీజియన్లో ఉన్న 10th class base మీద ఉన్న ఉద్యోగాలు అయితే చెప్తాను. ఇక్కడ చూసుకుంటే ముందుగా పోస్ట్ కోడ్ ఇచ్చాను, మధ్యలో పోస్ట్ నేమ్, తర్వాత ఎన్ని పోస్టులు ఉన్నాయో చెప్తాను. దీనికి సంబంధించి మీకు నచ్చిన పోస్ట్కి అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఈ పీడిఎఫ్ వచ్చేసి నేను రేపు మార్నింగ్ టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళి మీరు మా టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అయితే అవ్వచ్చు. ముందుగా సౌతర్న్ రీజియన్లో 10th class base మీద ఏమున్నాయో చెప్తాను. మీరు అప్లై చేసుకోవడానికి వీలుగా ఉండి కొంచెం నార్మల్ పోస్ట్ మామూలుగా కొంచెం పోస్టులు గుడ్ వేకెన్సీస్ ఉన్నాయో చెప్తాను. ఇక్కడ చూసుకుంటే ముందుగా SR 10624 దీనికి సంబంధించి పోస్ట్ కోడ్ ఇది. దీనికి సంబంధించి ఇందులో LDC పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో మొత్తం 4 పోస్టులు అయితే ఉన్నాయి. దీనికైతే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా? పోస్ట్ కోడ్ గుర్తుపెట్టుకోండి, SR 10624 LDC పోస్టులు మొత్తం 4 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు టెక్నికల్ అటెండెంట్ పోస్టులు. ఇది ఓన్లీ 10th class base మీద చెప్తున్నాను. ఇంటర్ చెప్పేటప్పుడు మళ్ళీ స్టార్టింగ్ నుంచి అయితే అన్ని సౌతర్న్ రీజియన్ నుంచి మళ్ళీ చెప్పుకుంటూ వస్తాను. మనకు సౌతర్న్ రీజియన్లో చూసుకుంటే ఇక్కడ ఫస్ట్ చెప్పాను LDC post, తర్వాత ఇది చూసుకోండి SR 13324 ఈ post code technical attendance post. దీనికి 5 పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. సౌతర్న్ రీజియన్లో మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఈ 2 పోస్టులకు 10th class మీద అయితే అప్లై అయితే చేసుకోండి. సెంట్రల్ రీజియన్లో కనుక చూసుకుంటే మనకు ల్యాబొరేటరీ అటెండెన్స్ పోస్టులు ఉన్నాయి. 10th క్లాస్లో ల్యాబొరేటరీ అటెండెన్స్ పోస్టులు అయితే సెంట్రల్ రీజియన్లో మనకు CR 15524 వచ్చేసి మనకు ల్యాబొరేటరీ అటెండెన్స్ పోస్టులు మొత్తం 3 పోస్టులు ఉన్నాయి. దీనికి కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి MTS పోస్టులు అయితే అప్లై అయితే చేసుకోండి. ఇక్కడ చూసుకోండి MTS పోస్టులు చూసుకుంటే CR 14424 వచ్చేసి దీనికి సంబంధించి పోస్ట్ కోడ్. ఇక్కడ చూసుకుంటే మొత్తం 4 వేకెన్సీస్ అయితే ఉండడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి MTS వచ్చేసి ఇది కూడా MTS వేకెన్సీసే. దీనికి సంబంధించి మనకు CR 10224 దీనికి సంబంధించి పోస్ట్ కోడ్, దీనికి సంబంధించి 5 వేకెన్సీ ఉన్నాయి. సెంట్రల్ రీజియన్లో అప్లై చేసుకోవాలంటే ఈ 3 పోస్ట్ కోడ్లకు అయితే మీరు అప్లై చేసుకోండి. ఇక్కడ చూసుకుంటే ఈ పోస్ట్ కోడ్కి అప్లై చేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ చూసుకుంటే మనకు ఈ MTS పోస్ట్కి అయితే అప్లై చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ దీనికి 10224 ఈ పోస్ట్ కోడ్ కూడా అప్లై చేసుకోండి. సెంట్రల్ రీజియన్లో అప్లై చేసుకోవాలంటే ఈ 10th class మీద ఈ 3 అయితే అప్లై అయితే చేసుకోండి. నెక్స్ట్ ఈస్టర్న్ రీజియన్లో కనుక చూసుకుంటే ఈ ఒక 3 పోస్టులు ఉన్నాయి, అవి కూడా అప్లై చేసుకోండి ఈస్టర్న్ రీజియన్లో. ఈస్టర్న్ రీజియన్లో వచ్చేసి మనకు ల్యాబొరేటరీ అటెండెంట్ అని ఉంది. ల్యాబొరేటరీ అటెండెన్స్ పోస్టులు చూసుకుంటే మనకు ER 12024 దీనికి సంబంధించి పోస్ట్ కోడ్ ల్యాబొరేటరీ అటెండెంట్ మొత్తం 5 పోస్టులు అయితే ఇందులో అయితే ఉండడం జరిగింది. దీనికి సంబంధించి ఈ 5 పోస్టులకు మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ పోస్ట్ కోడ్ దీనికి సంబంధించి, ఇది దీనికి సంబంధించి పోస్ట్ కోడ్. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకా 10th class base మీద ఉన్నాయి చూసుకుంటే ER163, ఇక్కడ చూసుకోండి ER 16324 వచ్చేసి సంబంధించి ఫీల్డ్ అసిస్టెంట్ MTS అని ఉంది. మొత్తం 22 వేకెన్సీ ఉన్నాయి. దీనికి 10th class pass అయితే సరిపోతుంది. ఎవరైతే నేను 1 లేదా 2 పోస్టులు మాత్రమే అప్లై చేసుకుంటాను అనుకునే వాళ్ళు ఇక్కడ 2 పోస్ట్ కోడ్లు ఉన్నాయి, ఈ 2 అప్లై చేసుకోండి. ER 1592924 వచ్చేసి ఆఫీస్ అటెండెంట్, ఇందులో 39 పోస్టులు ఉన్నాయి. ఈ 2 పోస్టులకు అయితే అప్లై చేసుకోండి. మేము 1 లేదా 2 పోస్టులు మాత్రమే అప్లై చేసుకుంటాం అనుకునే వాళ్ళు మాత్రం ఈ 2 పోస్టులకు అప్లై చేసుకోండి. కొద్దిగా గుడ్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే ఉండడం అయితే జరిగింది. MTS సంబంధించి 10th class అర్హత ఉంటే సరిపోతుంది. సెంట్రల్ రీజియన్లో ఏవి మాత్రం ఉన్నాయి. సెంట్రల్ రీజియన్లో ఏమున్నాయి, ఒకటి ఫస్ట్ వచ్చేసి ల్యాబొరేటరీ అటెండెంట్ పోస్టులు, దీనికైతే అప్లై చేసుకుంటే చేసుకోండి ఈ పోస్ట్ కోడ్కు ల్యాబొరేటరీ అటెండెంట్. లేకుంటే 10th class మీద ఈ 2 పోస్టులకు అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ కోల్కతా రీజియన్లో కనుక చూసుకుంటే కోల్కతా రీజియన్లో మనకు పెద్దగా 10th class మీద వేకెన్సీ అయితే లేవు. ఉన్న 1 లేదా 2 పోస్టులకు అయితే మీరైతే అప్లై చేసుకుంటే చేసుకోవచ్చు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక. ప్రతి ఒక్కటి ఎక్స్పీరియన్స్ లేని పోస్ట్ ఇందులో ఉన్నాయి. నేనైతే సజెస్ట్ అయితే చేయను, మీరు అప్లై చేసుకుంటే చేసుకోండి. మీరు ఎక్కువ వేకెన్సీ అప్లై చేసుకుందాం అన్నప్పుడు, ఎక్కువ పోస్టులు అప్లై చేసుకుందాం అన్నప్పుడు ఇలాంటివి అయితే మీరైతే చూస్ అయితే చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకు మధ్యప్రదేశ్ రీజియన్ కనుక చూసుకుంటే మధ్యప్రదేశ్ రీజియన్లో వచ్చేసి మనకు టెక్నికల్ ఆపరేటర్ అని ఉంది. మధ్యప్రదేశ్ రీజియన్లో మనకు టెక్నికల్ ఆపరేటర్ పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించి మొత్తం 11 వేకెన్సీ ఉన్నాయి. MP 10724 వచ్చేసి దీనికి సంబంధించి పోస్ట్ కోడ్, ఇదైతే అప్లై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి టెక్నికల్ అటెండెంట్ పోస్టులు ఉన్నాయి. టెక్నికల్ అటెండెన్స్ పోస్టులు 4 పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించి MP 10824 దీనికి సంబంధించి పోస్ట్ కోడ్ వచ్చేసి మనకు 4 పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మీరు పోస్ట్ కోడ్లు అయితే నోట్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎంటీఎస్ పోస్టులు అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఎంటీఎస్ పోస్టులు మొత్తం 3 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఎంటీఎస్ పోస్టులు 3 ఉన్నాయి. దీనికి సంబంధించి MP 11024 వచ్చేది దీనికి సంబంధించి పోస్ట్ కోడ్, ఇది కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి MP 11824 దీనికి సంబంధించి పోస్ట్ కోడ్, ఇది ఎంటీఎస్ పోస్టులు దీనికి సంబంధించి 20 వేకెన్సీ అయితే ఇందులో అయితే ఉండడం జరిగింది. ఇది కూడా మనకు 10th లేదా ఐటీఐ ఎవరైతే చేసి ఉంటారో వారు మాత్రం 20 పోస్టులకు ఎలిజిబుల్ అని చెప్పుకోవచ్చు. చాలా మంచి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. మనకు నార్త్ ఈస్టర్న్ రీజియన్లో పెద్దగా వేకెన్సీస్ అయితే ఏం లేవు, స్కిప్ చేస్తున్నా. నెక్స్ట్ నార్త్ వెస్టర్న్ రీజియన్లో కూడా మనకు పెద్దగా వేకెన్సీస్ అయితే లేవు. నెక్స్ట్ వెస్టర్న్ రీజియన్ చూద్దాం. వెస్టర్న్ రీజియన్లో చూసుకుంటే మనకు ఎంటీఎస్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఎంటీఎస్ వేకెన్సీస్ చూసుకుంటే మనకు RR12524 వచ్చేసి ఎంటీఎస్ వేకెన్సీస్ మొత్తం 9 అయితే ఉన్నాయి. దీని 10th లేదా ఐటీఐ చేసిన వారు ఎలిజిబుల్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎంటీఎస్ పోస్టులు, మళ్ళీ ఇంకొక ఎంటీఎస్ పోస్టులు కూడా ఇందులో అయితే ఉండడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఎంటీఎస్ పోస్టులు 15224 వచ్చేసి దీనికి సంబంధించి పోస్ట్ కోడ్. ఎంటీఎస్ పోస్టులు 10th లేదా ఐటీఐ ఎలిజిబుల్. దీనికి 4 పోస్టులు అయితే ఇందులో అయితే కేటాయించడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి నార్థన్ రీజియన్లో కనుక చూసుకుంటే మనకు ల్యాబొరేటరీ అటెండెన్స్ పోస్టులు అయితే, ల్యాబొరేటరీ అటెండెన్స్ ఇది ఇప్పుడు మనం చెప్పేది నార్థన్ రీజియన్ అని చెప్పుకోవచ్చు. నార్థన్ రీజియన్లో కనుక చూసుకుంటే ల్యాబొరేటరీ అటెండెన్స్ పోస్టులు అయితే ఉన్నాయి. ఈ ల్యాబొరేటరీ అటెండెంట్ పోస్టులకు చూసుకుంటే మనకు NR 18124 వచ్చేది సంబంధించి పోస్ట్ కోడ్. దీనికి సంబంధించి మొత్తం 11 వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ క్యాంటీన్ అటెండెంట్ పోస్టులు ఉన్నాయి. క్యాంటీన్ అటెండెంట్ పోస్టులకు కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. క్యాంటీన్ అటెండెంట్ పోస్ట్ కోడ్ వచ్చేసి NR 25024. దీనికి సంబంధించి 10th class pass అయితే సరిపోతుంది. మొత్తం 7 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ బేరర్ అండ్ కుక్మేట్ అనే పోస్ట్ ఉంది. దీనికి సంబంధించి చూసుకుంటే బేరర్ అండ్ కుక్మేట్ వచ్చేసి NR 29228 వచ్చేసి దీనికి సంబంధించి post code. Bearer and cookmate దీనికి సంబంధించి 5 వేకెన్సీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ల్యాబొరేటరీ అటెండెంట్ పోస్టులు ఇచ్చారు. ల్యాబొరేటరీ అటెండెంట్ పోస్టులు ఇవి కూడా మంచి వేకెన్సీ ఉన్నాయి. NR 22724 దీనికి సంబంధించి ల్యాబొరేటరీ అటెండెంట్ పోస్టులు మొత్తం 10 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇది దీనికి సంబంధించి 10th class మీద మీరు అప్లై చేసుకుందాం అనుకుంటే ఈ పోస్టులకు అయితే మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఇప్పుడు ఇంటర్ క్వాలిఫికేషన్తో ఉన్న పోస్టులు అయితే చూద్దాం. మీరు ఒకవేళ అప్లై చేసుకుందాం అనుకుంటే 10th class base మీద అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్ ఆఫ్ పోస్ట్ కోడ్లు ఉన్నాయి కాబట్టి అప్లై చేసుకోండి. 12th class మీద పెద్దగా వేకెన్సీస్ అయితే ఏం లేవు. డిగ్రీ మీద కూడా పెద్దగా వేకెన్సీ అయితే లేవు. ఉన్నవి చెప్తాను, మీరైతే నోట్ చేసుకుంటే చేసుకోండి. ఇక చూసుకుంటే సౌతర్న్ రీజియన్లో ముందుగా మనం అబ్జర్వ్ చేస్తే కనుక ఇందులో SR 10324 వచ్చేసి మనకు స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 పోస్టు, మొత్తం 4 పోస్టులు ఉన్నాయి. స్టెనోగ్రాఫర్ పోస్ట్కు మీరు 12వ తరగతి ఎలిజిబుల్ ఉంటే అప్లై అయితే చేసుకోవచ్చు. కానీ దీని స్కిల్ టెస్ట్ ఉంటుంది. మీరు కనుక స్కిల్ టెస్ట్ మీకు వచ్చి ఉంటే మీరైతే అప్లై అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు SR 11324 junior engineer పోస్టులు వచ్చేసి 5 పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించి డిప్లొమా వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సెంట్రల్ రీజియన్లో పెద్దగా వేకెన్సీస్ అయితే ఏం లేవు. సెంట్రల్ రీజియన్లో పెద్దగా వేకెన్సీస్ అయితే ఏం లేవు. మీరైతే చూసుకొని 1 లేదా 2 పోస్టులకు కూడా మేము అప్లై చేసుకుందాం అనుకుంటే ఇలాంటి పోస్ట్ కోడ్లకు మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా? మనకు సెంట్రల్ రీజియన్లో పెద్దగా వేకెన్సీ అయితే లేవు. ఈస్టర్న్ రీజియన్లో కనుక చూసుకుంటే మనకు స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 1 పోస్ట్ అయితే, గ్రేడ్ 2 పోస్ట్ అయితే ఉంది. దీనికి సంబంధించి ఒక వేకెన్సీ అయితే ఉంది. దీనికి సంబంధించి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 ఇది దీనికి సంబంధించి దీనికి అప్లై చేసుకోండి. ER 13624 వచ్చేసి దీనికి సంబంధించి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2, ఇందులో 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికైతే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ల్యాబొరేటరీ అసిస్టెంట్ పోస్ట్ కూడా మీరు అప్లై అయితే చేసుకోండి. ల్యాబొరేటరీ అసిస్టెంట్ పోస్ట్ చూసుకుంటే ER 16224 వచ్చేసి ల్యాబొరేటరీ అసిస్టెంట్. దీనికి సంబంధించి 12వ తరగతిలో బైపీసీ ఎవరైతే చేసి ఉంటారో వారు మాత్రం ఎలిజిబుల్. మొత్తం 16 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. అప్లై అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకు ఫీల్డ్ మ్యాన్ అనే వేకెన్సీ ఉంది 12వ తరగతితో. దీనికి సంబంధించి చూసుకుంటే ER 13224 దీనికి సంబంధించి పోస్ట్ కోడ్ వచ్చేసి మొత్తం చూసుకుంటే 9 పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి పోస్ట్ కోడ్ చెప్తాను, 13224. ఓకేనా? 13224 ఫీల్డ్ మ్యాన్, మొత్తం 9 వేకెన్సీ అయితే ఉన్నాయి. మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మన కేకేఆర్ రీజియన్లో పెద్దగా వేకెన్సీ అయితే లేవు. మధ్యప్రదేశ్ రీజియన్లో కూడా వేకెన్సీస్ లేవు ఎక్కువ. అలాగే నార్త్ ఈస్టర్న్ రీజియన్లో కూడా పెద్దగా వేకెన్సీ ఏం లేవు. కానీ నార్త్ వెస్టర్న్ రీజియన్లో మాత్రం ఒక వేకెన్సీ అయితే కొద్దిగా బాగుంది. ఇక్కడ చూసుకుంటే ఫీల్డ్ మ్యాన్, ఇందులో ఫీల్డ్ మ్యాన్ అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. 10624 ఫీల్డ్ మ్యాన్, మొత్తం 12 తరగతి పాస్ అయితే సరిపోతుంది. మొత్తం 3 వేకెన్సీ అయితే ఇందులో అయితే మనకు కేటాయించడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ల్యాబొరేటరీ అటెండెంట్ వచ్చేసి దీనికి సంబంధించి పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ వెస్టర్న్ రీజియన్లో మనకు ల్యాబొరేటరీ అటెండెన్స్ పోస్టులు అయితే ఉన్నాయి. ల్యాబొరేటరీ అటెండెన్స్ పోస్టులు చూసుకుంటే 12424 దీనికి సంబంధించి పోస్ట్ కోడ్. ల్యాబొరేటరీ అటెండెంట్ పోస్టులు మొత్తం 3 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇది దీనికి సంబంధించి మనకు ఇంటర్లో ఉన్న పోస్టులు వచ్చేసి ఇవి. మనకు చూసుకుంటే మనకు నార్థన్ రీజియన్లో కూడా మనకు ఇంటర్తో కొన్ని పోస్టులు అయితే ఉన్నాయి. అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది నార్థన్ రీజియన్. ఈ నార్థన్ రీజియన్లో కనుక చూసుకుంటే మనకు ల్యాబొరేటరీ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉన్నాయి. ల్యాబొరేటరీ అసిస్టెంట్ పోస్టులు కనుక చూసుకుంటే ER 12524 దీనికి సంబంధించి పోస్ట్ కోడ్ వచ్చేసి, సారీ అది కాదు, మనకి ఇక్కడ చూసుకుంటే పోస్ట్ కోడ్ వచ్చేసి 11624 వచ్చేసి దీనికి సంబంధించి పోస్ట్ కోడ్. ల్యాబొరేటరీ అసిస్టెంట్ మొత్తం 5 పోస్టులు ఉన్నాయి. ఈ పోస్ట్ కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి కోర్టు క్లర్క్ అని ఉంది. కోర్టు క్లర్క్ కూడా మీరు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. NR 13124 వచ్చేసి దీనికి సంబంధించి పోస్ట్ కోడ్, మొత్తం 9 వేకెన్సీ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి LDC post కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. 2 వేకెన్సీస్ ఉన్నాయి. 14024 వచ్చేసి దీనికి సంబంధించి పోస్ట్ కోడ్. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకో LDC కూడా ఉంది. దీనికి సంబంధించి పోస్ట్ కోడ్ NR 28124 LDC post ఒక పోస్ట్ అయితే ఉంది. ఇది కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఇంకో LDC post ఉంది. దీనికి కూడా ఒక పోస్ట్ ఉంది. ఇది కూడా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి సెక్యూరిటీ మ్యాన్ కూడా ఉంది ఇంటర్తో. ఇది కూడా అప్లై అయితే చేసుకుంటే చేసుకోవచ్చు. ఓన్లీ ఇంటర్ పాస్ అయితే సరిపోతుంది. ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి LDC పోస్టులకు మీరైతే అప్లై చేసుకోవచ్చు. NR 25224 వచ్చేసి దీనికి సంబంధించి పోస్ట్ కోడ్, 3 పోస్టులు అయితే ఉన్నాయి ఓవరాల్గా. ఇది కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి డాటా ఎంట్రీ ఆపరేటర్ వచ్చేసి 12324 దీనికి సంబంధించి పోస్ట్ కోడ్.
డాటా ఎంట్రీ ఆపరేటర్ మొత్తం 12 తరగతితో వేకెన్సీస్ అయితే ఉండడం అయితే జరిగింది. మొత్తం 3 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇది దీనికి సంబంధించి మనకు 12వ తరగతితో ఉన్న వేకెన్సీస్. డిగ్రీ అర్హతతో చాలా తక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. ఇప్పుడు డిగ్రీ గురించి అయితే చూద్దాం. డిగ్రీ సంబంధించి చూసుకుంటే ముందుగా సౌతర్న్ రీజియన్ అబ్జర్వ్ కనుక చేస్తే డిగ్రీకి సంబంధించి మనకు వేకెన్సీస్ అయితే అసిస్టెంట్ కెమిస్ట్రీ వేకెన్సీ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. ఒక వేకెన్సీ ఉంది. కానీ ఇప్పుడు నేను తక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నదైతే తక్కువ కట్ ఆఫ్ ఉండే పోస్ట్ అయితే చెప్తాను. ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి. ఎవరికైనా ఎలిజిబిలిటీ మీకున్నా లేకున్నా, మీ ఫ్రెండ్స్కున్నా, మీ రిలేటివ్స్కున్నా, ఎవరికున్నా చెప్పండి. గర్ల్స్ క్యాడెట్ ఇన్స్ట్రక్టర్ అని పోస్ట్ ఉంది. ఈ పోస్ట్ మనకు ప్రతి రీజియన్లో పోస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే డిగ్రీ చేసి ఉంటారో, ఎవరైతే డిగ్రీ ప్లస్ ఎన్సీసీ సర్టిఫికేట్ ఎవరైతే కలిగి ఉంటారో అమ్మాయిలు, ఎవరైతే డిగ్రీ చేసి ఎన్సీసీ సర్టిఫికేట్ కలిగి ఉన్న అమ్మాయిలు మాత్రం దీనికైతే ఎట్టి పరిస్థితుల్లో వదలకండి. ఎందుకంటే చాలా మంచి వేకెన్సీస్ ఉన్నాయి మనకు. ఈ ప్రతి రీజన్లో పోస్టులు అయితే ఉన్నాయి. మినిమం 30, 40, 50 ఈ విధంగా నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే మనకు ఇందులో అయితే ఉండడం అయితే జరిగింది. గర్ల్స్ క్యాడెట్ ఇన్స్ట్రక్టర్ GCA అని పిలుస్తారు. గర్ల్స్ క్యాడెట్ ఇన్స్ట్రక్టర్ ఇందులో 8 వేకెన్సీస్ ఉన్నాయి సౌతర్న్ రీజన్లో. ఈ పోస్ట్కి అప్లై చేసిన వారికి కట్ ఆఫ్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. మీరు ప్రీవియస్ నోటిఫికేషన్ను సంబంధించి కట్ ఆఫ్ని మన గ్రూపులో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. కట్ ఆఫ్ మార్క్స్ మనకు ప్రీవియస్లో తక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, అయినా తక్కువ కట్ ఆఫ్ ఉంది. కానీ ఇప్పుడు ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, కానీ కట్ ఆఫ్ చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మీకు ఎవరికైతే 40 మార్కుల నుంచి 60 మార్కుల మధ్య ఎవరికైతే వస్తుందో, ఈ జాబ్ అప్లై చేసి ఎవరికైతే 40 నుంచి 60 మార్కులు ఎవరైతే తెచ్చుకోగలరో వారికైతే జాబ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ప్రతి రీజియన్లో ఈ పోస్ట్ కూడా అయితే ఉంది. SR 12524 ఈ సౌతర్న్ రీజియన్, నార్థన్ రీజియన్లో ఉంది. ఈ విధంగా ప్రతి రీజియన్లో డిగ్రీ క్వాలిఫికేషన్ విత్ NCC ఎవరైతే ఉందో వారు మాత్రం అప్లై చేసుకుంటే తక్కువ కట్ ఆఫ్ ఉంటుంది, ఈజీగా జాబ్ వస్తుంది. మీరు ఎన్ని పోస్టులకైనా అప్లై చేసుకోవచ్చు. సౌతర్న్ రీజియన్కి అప్లై చేసుకోండి, నార్థన్ రీజియన్, వెస్టర్న్ రీజియన్ ఏ రీజియన్కైనా అప్లై చేసుకుని మీరైతే నార్మల్ ప్రిపరేషన్ అయినా మీకైతే జాబ్ అయితే ఈజీగా అయితే రావడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా. ఇది మనకు డిగ్రీ బేస్ మీద పెద్దగా ఎక్కువ వేకెన్సీ అయితే లేవు. కానీ మనకు గర్ల్స్ క్యాడెట్ ఇన్స్ట్రక్టర్ అనేది ఈ వేకెన్సీ అయితే ప్రతి ఎవ్రీ రీజియన్లో అయితే ఉన్నాయి. మీరు అప్లై చేసుకుంటే డిగ్రీ తోటి ఇదైతే అప్లై చేసుకోవచ్చు. అసిస్టెంట్ కెమిస్ట్ వచ్చేసి 1 పోస్టు. మనకు పెద్దగా మనకు డిగ్రీ తోటి పోస్టులు అయితే ఎక్కడ కూడా కనిపించట్లేదు. నెక్స్ట్ వచ్చేసి మనకు సిఆర్ సెంట్రల్ రీజియన్లో కనుక చూసుకుంటే మనకు హెడ్ క్లర్క్ అని ఉంది. దీనికి డిగ్రీ ఉంటే సరిపోతుంది, మీరు అప్లై చేసుకోండి. CR 15723 head clerk 2 పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి జూనియర్ టెక్నీషియన్ పోస్టులు మనకు జూనియర్ సైంటిఫిక్ అసిస్టెంట్ పోస్టులు ఈస్టర్న్ రీజియన్లో ఉన్నాయి. దీనికి కూడా మీరు అప్లై అయితే చేసుకుంటే చేసుకోండి. Junior scientific assistant post కనుక చూసుకుంటే 3 పోస్టులు ఉన్నాయి. 11724 వచ్చేసి దీనికి సంబంధించి పోస్ట్ కోడ్. నెక్స్ట్ వచ్చేసి ఆఫీస్ సూపరింటెండెంట్ పోస్టులు మనకి ఈస్టర్న్ రీజియన్లో ఆఫీస్ సూపరింటెండెంట్ పోస్టులు అయితే మనకైతే ఉండడం అయితే జరిగింది. దీనికి కూడా మీరైతే అప్లై అయితే చేసుకోండి. 5 వేకెన్సీ ఉన్నాయి. 16424 వచ్చేసి దీనికి సంబంధించి పోస్ట్ కోడ్. ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 5 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. యూడీసీ పోస్టులు అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. యూడీసీ పోస్టులు కనుక చూసుకుంటే మనకు నార్త్ వెస్టర్న్ రీజియన్లో అయితే ఉండడం అయితే జరిగింది. యూడీసీ పోస్టులు వచ్చేసి చూసుకుంటే మీరు యూడీసీ పోస్ట్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు.
ఇక్కడ చూసుకుంటే డిగ్రీ చేసిన వాళ్ళకు NW 12424 UDC పోస్టులు 2 పోస్టులు అయితే ఉన్నాయి. దీనికైతే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే డాటా ఎంట్రీ ఆపరేటర్ 125 12524 దీనికి సంబంధించి కూడా ఇది అప్లై చేసుకోవచ్చు. దీనికి డిగ్రీ ఎనీ డిగ్రీ చేసి ఉంటే సరిపోతుంది. 5 వేకెన్సీస్ అయితే మనకైతే ఉండడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకు వెస్టర్న్ రీజియన్లో చూసుకుంటే ఇన్స్ట్రక్టర్ పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించి డిగ్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. అలాగే డిప్లొమాలో కొన్ని బ్రాంచెస్ చేసిన వారు ఎలిజిబుల్. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ పోస్ట్ కోడ్ ఇది 10624 సంబంధించి డిగ్రీ వాళ్ళు లేదా డిప్లొమా వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. డిగ్రీలో బీఎస్సీ చేసిన వాళ్ళు అప్లై అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ అంటే మనకు నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వెస్టర్న్ రీజియన్లో కనుక చూసుకుంటే మనకు జూనియర్ డెమాన్స్ట్రేటర్ అని ఉంది. దీనికి సంబంధించి డిగ్రీలో బీఎస్సీ చేసిన వారు ఎలిజిబుల్. మొత్తం 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి డిగ్రీలో అత్యధికంగా వేకెన్సీస్ ఉన్నాయి మాత్రం ఈ పోస్ట్ కూడా నార్థన్ రీజియన్లో ఉంది. దీనికి సంబంధించి ఆ పోస్ట్ కోడ్ నెంబర్ చెప్తాను, మీరైతే చూసుకొని అప్లై చేసుకోండి. ఆఫీస్ సూపరింటెండెంట్ పోస్టులు మొత్తం 27 పోస్టులు ఉన్నాయి. NR 21024 వచ్చేసి దీనికి సంబంధించి పోస్ట్ కోడ్. ఈ పోస్ట్కి అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. నేను డిగ్రీ మీద ఖచ్చితంగా అప్లై చేసుకుంటాను అనుకునేవారు మాత్రం ఈ పోస్ట్ కోడ్ ఎట్టి పరిస్థితుల్లో మీరు చేసుకోకండి. NR 21024 దీనికైతే అప్లై అయితే చేసుకోండి. ప్రతి ఒక్క రీజియన్లో వచ్చేసి గర్ల్స్ క్యాడెట్ ఇన్స్ట్రక్టర్ పోస్టులు ఉన్నాయి. చూసుకొని మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఓకేనా? నేను ఇది సంబంధించి పీడిఎఫ్ వచ్చేసి మన టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు చూసుకొని మీరైతే ఆ పోస్ట్ కోడ్ ఎగ్జాక్ట్గా చూసుకొని మీరైతే అప్లై అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ పోస్ట్ కోడ్ వచ్చేసి మనకు ER 1024 10424 వచ్చేసి అసిస్టెంట్ కమ్యూనికేషన్ ఆఫీసర్ బీటెక్ ఉంటే బీటెక్ చేయాలి. కొన్ని బ్రాంచెస్ సపరేట్ బ్రాంచెస్ ఇచ్చారు, ఆ బ్రాంచెస్ చూసుకొని అప్లై చేసుకోండి. NR 10424 వచ్చేసి దీనికి సంబంధించి పోస్ట్ కోడ్. మొత్తం 20 వేకెన్సీ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక అప్లై అయితే చేసుకోండి. ఇది దీనికి సంబంధించి పోస్ట్ కోడ్లకు సంబంధించి ఎక్స్పీరియన్స్ లేని పోస్ట్ కోడ్లు మీరు ఒకవేళ అప్లై చేసుకుంటే కనుక ఈ పోస్టులకు అప్లై చేసుకోండి. లేకుంటే నేను అన్ని పోస్టులు ఒక పోస్టున అప్లై చేసుకుంటాను అనుకుంటే మాత్రం ప్రతి ఒక్క పోస్ట్ కోడ్కి మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ ఎక్స్పీరియన్స్ లేని పోస్టులు మీరు ఏ పోస్ట్కైనా అప్లై అయితే చేసుకోవచ్చు. చాలామందికి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి అప్లై చేసేటప్పుడు, దానికి సంబంధించి నేనైతే చెప్తాను. ఆ డౌట్స్ సంబంధించి సమాధానం అయితే చెప్తాను. ముందుగా ఎలా అప్లై చేసుకోవాలనే దాని గురించి చెప్తాను. ఎలా అప్లై చేసుకోవాలంటే చాలామంది ఏంటంటే ఓల్డ్ వెబ్సైట్కి వెళ్ళి దాంట్లో మీరు రిజిస్ట్రేషన్ అవుతున్నారు, కానీ అందులో మనకు SSC PHASE 12 సంబంధించి అప్లికేషన్ తీసుకోవట్లేదు. ఓకేనా? ఎస్ఎస్సికి సంబంధించి కొత్త వెబ్సైట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి వెబ్సైట్ వచ్చేసి ssc.gov.in అని కొత్త వెబ్సైట్ అయితే మనకైతే రావడం జరిగింది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీ దగ్గర ఉన్న ఓల్డ్ రిజిస్ట్రేషన్ నెంబర్ కానీ ఓల్డ్ పాస్వర్డ్ కానీ పనిచేయవు. మీరు మళ్ళీ OTR అయితే చేసుకోవాల్సి ఉంటుంది. వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్న తర్వాతనే మీరైతే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు కొత్త వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఓకేనా? ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అప్లై చేసుకోండి, మీకైతే ప్రాబ్లం ఏమి ఉండదు. మీరు అప్లై చేసుకునేటప్పుడు ఒక్కసారి వన్ సిట్టింగ్లోనే అయిపోయేటట్టు చూసుకోండి. అంటే A to Z process ఒకటే సిట్టింగ్లో చేసుకోండి. సగం ప్రాసెస్ అయ్యాక వదిలిపెట్టి మళ్ళీ కొద్దిసేపు తర్వాత ఇంకో ప్రాసెస్ చేస్తామంటే అలా చేయకండి, ఎర్రర్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేసి చేసుకోండి. ఒకవేళ సర్వర్ బిజీగా వస్తే కనుక మీరు ఎర్లీ మార్నింగ్ కానీ లేట్ నైట్ కానీ మీరైతే ట్రై చేయండి. ఓకేనా?
ఇక్కడ మరి ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకుంటే ఎన్ని పోస్టులకు అప్లై చేసుకోవచ్చు అని చాలామంది అని అడగడం జరుగుతుంది. ఎన్ని పోస్టులకు అప్లై చేసుకోవచ్చు అంటే నేను చెప్పాను కదా 103 పోస్టులు. ఈ 103 పోస్టులకు మీరైతే అప్లై చేసుకోవచ్చు. మీరు ఎన్ని పోస్టులకు అప్లై చేసుకుంటే అన్నిసార్లు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఫీమేల్ క్యాండిడేట్స్కి పేమెంట్ అయితే లేదు. మీరు ఈజీగా 103 పోస్టులకు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు క్వాలిఫికేషన్ ఉంటే, మీకు ఓపిక ఉంటే మీరు అన్ని పోస్టులకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు ఆ 103 పోస్టుల్లో మీరు ఏ post cut off reach అవుతారో ఆ పోస్ట్ అయితే మీకు జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా, క్లారిఫికేషన్ వచ్చింది అనుకుంటున్నాను. మీకు ఎన్ని పోస్టులైనా అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇతర రీజన్కి అప్లై చేయవచ్చా? మీరు ఏ రీజన్కైనా అప్లై చేసుకోవచ్చు. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్, మీరు ఏ రీజన్కైనా అప్లై చేసుకోవచ్చు. మీరు వేరే రీజన్కి అప్లై చేస్తే కనుక మీరు జాబ్ వస్తే వేరే రీజన్లో జాబ్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకొని అప్లై అయితే చేయండి. నెక్స్ట్ ఎక్కువ పోస్టులు అప్లై చేస్తే ఎన్ని పరీక్షలు రాయాలి? మీరు సపోజ్ ఎక్కువ పోస్టులు అప్లై చేస్తే ఎన్ని పరీక్షలు రాయాలంటే మీరు 10th class మీద ఒక 10 15 అప్లై చేస్తారనుకోండి, 10 పోస్ట్ కోడ్లతో అప్లై చేస్తే మీ 15 పోస్ట్ కోడ్లకు సంబంధించి సింగిల్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు 12వ తరగతితో మీరు ఒకటే అప్లై చేశారనుకోండి, మీరు సింగిల్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. అంటే మీకు ఇక్కడ మనకు 3 లెవెల్స్ ఉంటాయి. ఒక 10th level ఉంటుంది, ఒకటి ఇంటర్ లెవెల్ ఉంటుంది, డిగ్రీ లెవెల్ ఉంటుంది. మీరు 10th level మీద ఎన్ని అప్లై చేసినా సింగిల్ ఎగ్జామే రాయాలి, ఇంటర్ మీద ఎన్ని అప్లై చేసినా సింగిల్ ఎగ్జామ్ రాయాలి, డిగ్రీ మీద ఎన్ని అప్లై చేసినా సింగిల్ ఎగ్జామే రాయాలి. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు 12వ తరగతి మీద 10 వేకెన్సీస్ 10 పోస్ట్ కోడ్లకు అప్లై చేస్తే మీరు సింగిల్ ఎగ్జామే రాయాల్సి ఉంటుంది. ఆ 10 పోస్ట్ కోడ్లకు సంబంధించి మీరు ఒక్క కట్ ఆఫ్ రీచ్ అయినా మీకైతే జాబ్ అయితే రావడం జరుగుతుంది. ఎక్కువ పోస్టులు అప్లై చేస్తే ఎన్ని పరీక్షలు రాయాలి చెప్పాను కదా, ఎన్ని పోస్టులు అప్లై చేసినా మీరు సింగిల్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. కానీ లెవెల్ చూసుకోండి, 10th level, inter level, degree level. 10th level మీద ఎన్ని అప్లై చేసినా సింగిల్ ఎగ్జామ్, ఇంటర్ లెవెల్ మీద ఎన్ని అప్లై చేసినా మనకు సింగిల్ ఎగ్జామ్, డిగ్రీ లెవెల్ మీద ఎన్ని అప్లై చేసినా సింగిల్ ఎగ్జామ్ అయితే మీరు రాయాల్సి ఉంటుంది. వేరే రీజన్కి అప్లై చేస్తే పరీక్ష ఎక్కడ ఉంటుందంటే దీనికి సంబంధించి వేరే రీజన్కి అప్లై చేసిన పరీక్ష లోకల్లోనే ఉంటుంది, లోకల్లోనే పెట్టుకోవచ్చు. మీరు SSC GD, SSC MTS ఏ విధంగా రాసారో అదే విధంగా మీరైతే పరీక్ష రాసుకోవచ్చు. పరీక్ష తెలుగులో ఉంటుంది, ఆ పరీక్ష తెలుగులో ఉండదు, ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో పరీక్ష అయితే ఉండడం అయితే జరుగుతుంది.